ప్రభుత్వం ఉండి వైఖరి. జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి Anganwadi helpers union. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. ఐక్యత. అంగన్వాడీల కనీస వేతనం 26,000 ఇవ్వాలి. లబ్ధిదారులకు న్యాయమైన ఆహారాన్ని వెంటనే సరఫరా చేయాలి. జిందాబాద్ సిఐటియు. పోరాడి తీరుతాం. పోరాడి తీరుతాం.
Welcome to RC Tv Telugu. నేను మీ కేశవ. ఈరోజు పెదబయలు మండల కేంద్రంలో గల అంగన్వాడీల యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క దీక్ష అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజుతో సుమారుగా 11 రోజులు దీక్ష అనేది చేయడం జరుగుతుంది. నిన్న చింతపల్లి మండల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క ప్రాంతానికి విజిట్ చేయడం జరిగింది. అయితే సీఎం గారు వచ్చిన తర్వాత ఈ యొక్క అంగన్వాడీలు సుమారుగా 11 రోజుల నుంచి దీక్ష అనేది చేస్తా ఉన్నారు. సీఎం గారు వీళ్ళకి ఎటువంటి వాగ్దానాలను ఇచ్చారో మనం అడిగి తెలుసుకుందాం. అదే విధంగా వీళ్ళ యొక్క డిమాండ్స్ ఏంటనేది మనం అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అమ్మా, మీరు ప్రధానంగా మీకు ఉన్నటువంటి డిమాండ్స్ ఏంటి చెప్తారా?
శ్రీ అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు పెదబయలు మండలం సార్. నిన్న చింతపల్లిలో సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటన చేసినా సరే ఈ రోజు దీక్ష 11 రోజులు పూర్తయింది. నిన్న 10వ రోజు కూడా ఎటువంటి అంగన్వాడీలకు ఎటువంటి హామీ గాని చిన్న భరోసా గాని ఏం కూడా ఇవ్వలేదు సార్. అసలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మొండి వైఖరి నశించాలి. కనీస అంగన్వాడీ వేతనం గౌరవ వేతనం కాదు కానీ కనీస వేతనం 26,000 ఇవ్వకపోతే మళ్ళీ పెన్షన్ రిటైర్మెంట్ తర్వాత బెనిఫిట్ 5 లక్షలు, పెన్షన్ జీతంలో సగం పెన్షన్ ఇవ్వకపోతే ఈ ఉద్యమాలు ఆపేదే లేదు. ఇంకా అంగన్వాడీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఉద్రిక్త స్థాయికి ముందుకు వెళ్తుందని ఈ ప్రకటనలో మేము చెప్పడం జరుగుతుంది సార్.
సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చింతపల్లి పర్యటన చేయడం జరిగింది. సో అంగన్వాడీలు మీరంతా కూడా సుమారుగా 11 రోజుల నుంచి దీక్ష అనేది మీరు చేయడం జరుగుతుంది అన్ని మండలాల్లో కూడా. మీరేమైనా సీఎం గారిని కలిసేటటువంటి అవకాశాలు ఏమైనా చేశారా?
మేమైతే మా 11 మండలంలోని చింతపల్లి ఏరియాలో వస్తున్నారని మా అంగన్వాడీ కార్యకర్తలు వెళ్ళారు. అయితే వాళ్ళు ఇచ్చారు ఏమి కూడా మాకైతే మీకు ఇలా జీతాలు పెంచుతామని అనలేదు. మేము డిసెంబర్ 8 నుండి పోరాడుతున్నాము. అయితే ప్రభుత్వం ఏమన్నదంటే మాకు టైం కావాలి, టైం కావాలి అనేసి అన్నది. సరే, 8వ తారీఖు నుండి డిసెంబర్ 8 నుండి డిసెంబర్ 12 దాకా టైం ఇచ్చాము. ఇంకా ఎటువంటి గతి లేక మేము రోడ్లు పడ్డాము. అయితే ఈ సమ్మెతో మేము ప్రధానమైనది 11 డిమాండ్స్ వచ్చాము. ఈ 11 డిమాండ్స్ లోని సుప్రీంకోర్టు ఆదేశ ప్రకారం గ్రాట్యుటీ పెంచాలి, గౌరవవేతనాలు ఇవ్వాలి.
ఈ ప్రధాన డిమాండ్లు, మూడు ప్రధాన డిమాండ్లు మాత్రం మేము ఇచ్చేంత వరకు ఈ సమ్మె అయితే విరమించేది లేదు. ఈ మొండి వైఖరి ఉన్న ప్రభుత్వాన్ని అరికట్టాలని మేము కూడా ఈ సన్ముఖంతో తెలియజేస్తున్నాము. అతను ఈ డిమాండ్స్ పరిష్కరించకపోతే భారీ ఎత్తున ఇంకా రాబోయే కాలంలో మా అంగన్వాడీ అనేది జగనన్నకి మేము చూపిస్తాము. పరిపాలన వచ్చినంత వరకు 1000 రూపాయలు ఇస్తామన్నారు. తెలంగాణకి ఈ రోజు 13,600 ఇస్తున్నారు. అదే ఏపీ అంగన్వాడికి ఎంత ఇస్తున్నారు? 11,000. అయితే 2,000 మాకు అదనంగా ఇవ్వాలి కదా. మరి ఇప్పుడు అతను ఏం చేస్తున్నారు? ఆ రోజు మాట అన్నాడు, ఈ రోజు మడమ తిప్పాడు. అయితే గిరిజన ఏరియాలోని వచ్చాడు. అతను పుట్టినరోజు ఘనకార్యాలు ఏదో చూపించుకునే తప్ప చెల్లెలు అంగన్వాడీకి ఏ మాత్రం చిన్నది కూడా ఆమె అయితే ఇవ్వలేదు. మేము ఇంకా 25వ తారీఖు దాకా చూస్తున్నాము. ఈ 3 రోజుల్లోని మా డిమాండ్ పరిష్కరించకపోతే గనుక అంగన్వాడి భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అదే సమ్మెను విరమిస్తామని మీ సమ్ముఖంగా తెలియజేస్తున్నాం. ఈ 3 డిమాండ్ల వరకు మరీ ఇంకొకసారి గుర్తు చేస్తున్నాం సీఎం గారికి. ఈ ప్రధానమైన 3 డిమాండ్లు 20 కనీస వేతనాలు 26,000 ఇచ్చేంత వరకు మీ సమ్మెను విరమించేది లేదు. అతను ఎలాంటి ఒత్తిడి తెచ్చినా పోలీసుల నుండి కానీ, మహిళా పోలీసుల నుండి కానీ, వాలంటీర్లతో ఎలాంటి వాళ్ళతో తీసుకొచ్చినా సరే మేము భయపడేది లేదు. మేము పోరాటాలు దిగమంటే మా అంగన్వాడీల సత్తాన్ని చూపించుకునేంత వరకు, ఈ ప్రభుత్వాన్ని కింద దించేంత వరకు మేము తగ్గేది లేదని ఈ సమ్ముఖంగా తెలియజేస్తున్నాం.
గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చినటువంటి హామీలు అంటే జీతాలు పెంచేటటువంటి విషయంలో వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు 4.5 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ వస్తున్నటువంటి క్రమంలో మీరు ఈ విధంగా సమ్మె అనేది చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మేము ఈ సమ్మె చేయడం గల కారణం ఏంటంటే, ఎలక్షన్ ముందు ఆడతల్లులంతా నా అక్కా చెల్లెళ్ళు అని చెప్పి నేను అధికారంలో వచ్చిన వెంటనే మీకు అదనంగా తెలంగాణకైనా అదనం జీతం ఇస్తామని చెప్పి 1000 రూపాయలు పెంచి ఇప్పటికి నేనే 10,000 ఇస్తున్నానని చెప్తున్నారు. కానీ అది ఎంతవరకు కరెక్ట్ కాదు. అయితే ఇప్పుడు కూడా ఇప్పుడు 3 నెలలు సమయం అడిగి మీరు సమ్మెని విరమించమని చెప్పి మాకు బెదిరిస్తున్నారు. కానీ మేము ఇంకా 3 రోజులు ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయమని డెడ్ లైన్లు ఇచ్చాము. ఏమాత్రం ఈ 3 రోజులు కూడా ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే ఇంకా మా యొక్క ఈ సమ్మెని ఇంకా విజయవంతంగా మేము చేస్తామని ప్రకటిస్తున్నాం.
జగన్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏ రోజు కూడా ఇలాంటి అగచాట్లు అనేది మేము ఎప్పుడు చూడలేదు. ఇలాగ ఎప్పుడు మేము రోడ్ల మీద పడలేదు. ఆనాడు ఎలక్షన్ల కన్నా ముందు నాడు ఒక రోజు ఎలక్షన్లకు వచ్చినప్పుడు అన్నాడు, అక్క ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అక్కలు చెల్లెలు అందరూ నా అక్క చెల్లెలని, నా ఇంటి ఆడపడుచులని, వాళ్ళకి ఏనాడు కంట నీళ్లు తడిపెట్టనని, వాళ్ళు ఏడుస్తే నేను ఏడుస్తానని ఆ రోజు అన్నాడు. ఆ మాట ఈ రోజు నిలబెట్టుకోమని జగనన్న మేము ఈ రోజు కోరుతా ఉన్నాము. ఒకటే, మా కడుపులు ఖాళీ, మా పొట్ట నింపడం కోసం, మా పిల్లల పొట్టలు నింపడం కోసం రోడ్డులు పడుతున్నాం అన్న, మా కడుపులు నింపడానికి కాస్త కనీసం బతకడానికి ఒక ఆ కుటుంబం కనీసం ఐదుగురు ఉంటారు. వాళ్ళ ఐదుగురిని పోటని పోషించుకోవడం కోసం మా కడుపు నింపన్నా ఈ రోజు మేము ఆ రోడ్ల మీద పని భిక్షాటన చేసుకుంటూ ఉన్నాము. ఇప్పటి వరకు కూడా అధికారులు మా మీద స్పందన కానీ ఎటువంటి హామీలు కానీ ఇవ్వకపోవడంతో పాటు మా గ్రామాలకు వచ్చి ప్రతి ఒక్క సెంటర్లు తాళాలు బద్దలు కొట్టడం ఇది అన్యాయమని, అక్రమమని మేము సభాముఖంగా ఖండిస్తా ఉన్నాను. ఈ గవర్నమెంట్ దిగివచ్చేదాకా మా పోరాటాలు ఆగదని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అన్నా జగనన్న, మాకు ఇంకా నుంచి అరాచకాలు ఆపమని, మా పొట్టలు కడుపు నింపమని, మా పిల్లల భవిష్యత్తును ఇంకా ముందుకు తీసుకుపోతాము, దానికి మీ సహాయం సహకారాలు మాకు అందించే అన్నా అని మేము అడుగుతా ఉన్నాం. అయినా కూడా ఈ గవర్నమెంట్ నిమ్మకు నీరెత్తినట్టే వ్యవహరిస్తుంది కనుక మా సమస్యలు ఇంకా ముందుకు వెళ్ళడానికి కోసం ఎంత దూరమైనా మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా హెచ్చరిస్తా ఉన్నాను.
విన్నారు కదండి, అంగన్వాడీ కేంద్రంలో ఉన్నటువంటి టీచర్లు, అదేవిధంగా మినీ టీచర్లు, కార్యకర్తలు చేస్తున్నటువంటి యొక్క డిమాండ్స్ ని ఇప్పటి వరకు సుమారుగా 11 రోజులు అవుతున్నా కూడా ఎటువంటి స్పందన అనేది లేదని ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ యొక్క సమ్మెని విరమించాలి అని అంటే కనీస వేతనం 26,000 రూపాయల వరకు పెంచాలని, అదేవిధంగా వారికి ఉన్నటువంటి డిమాండ్స్ అన్ని కూడా వారు తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఒక అంటే ఎన్నికల యొక్క సమయంలో కాకుండా వాళ్ళకి పూర్తి స్థాయిలో కూడా జీతభత్యాలను పెంచి వారికి సపోర్ట్ గా ఉండాలని కూడా వాళ్ళు కోరుతున్నారు. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి RC TV Telugu.
పోరాడి తీరుతా, పోరాడి తీరుతా, సాధించి తీరుతా. బలబలమండే సూర్యుని చూడు, బలబలమండే సూర్యుని చూడు.